హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ల సర్వేకి ఆఖరు తేదీ ఇదే. సర్వే అధికారులు మీ వద్దకు రాకపోతే ఇలా చేయండి, వెంటనే వస్తారు. లిస్ట్లో మీ పేరు లేకపోతే ఏం చేయాలి, మీకోసం పూర్తి సమాచారం వీడియో ద్వారా అందిస్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇందిరమ్మ ఇళ్ల సర్వే అయితే కంప్లీట్ కావస్తుందండి. ఈ నెల పదో తేదీ వరకే ఈ ఇందిరమ్మ ఇళ్ల సర్వే అయితే నిర్వహించనున్నారు. పద ఇక ఇందిరమ్మ ఇళ్ల సర్వేకి ఆఖరు తేదీ పదో తారీఖేనండి. పదో తారీఖు లోపల కనుక మీకు సర్వే అధికారులు మీ వద్దకు వచ్చి సర్వే చేయకపోతే సర్వే అధికారుల దగ్గరికి మీరే వెళ్ళండి. మీ వార్డు మెంబర్స్ ఎవరైతే ఉంటారో, మీ వార్డ్ ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి, మా ఇంటికి సర్వే అధికారులు రాలేదు, ఇందిరమ్మ ఇళ్ల సర్వే చేయలేదు, దయచేసి మా ఇళ్ళ వద్దకు రండి అని చెప్పేసి అని రిక్వెస్ట్ చేయండి. ఒకవేళ మీ దగ్గరకు రాకపోతే గనక మీరే వెళ్ళి అధికారులను రిక్వెస్ట్ చేస్తే, పలానా చోట మా ఇల్లు, మీరే వచ్చి దయచేసి సర్వే చేయండి అని చెప్పేసి అని రిక్వెస్ట్ చేయండి. తప్పకుండా అధికారులు మీ వద్దకు వచ్చి సర్వే అయితే కంప్లీట్ చేస్తారండి. మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. లేదంటే ఆ చుట్టుపక్కల ఎక్కడ చేస్తున్నా మీ వద్దకు తీసుకొని వెళ్ళి మీరైతే సర్వే చేయించుకోవచ్చు. ఇలాగ మా బ్రదర్ కూడా జరిగింది. రీసెంట్గా సర్వేకి మా బ్రదర్ వాళ్ళ ఇంటికి రాకపోతే మా బ్రదర్ వాళ్ళే వార్డ్ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళే వచ్చి సర్వే అయితే చేశారండి. అందుకనే చెప్తున్నాను, సర్వే అధికారులు మీ వద్దకు రాకుండా ఒకవేళ మిస్ అయిపోయినట్లయితే మీరే అధికారుల దగ్గరికి వెళ్ళి మీరే స్వయంగా వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళే వచ్చి సర్వే చేస్తారండి. ఏం కంగారు పడద్దు. మీ పేరు కనుక లిస్టులో లేకపోతే ఆల్రెడీ సర్వే అయిన తర్వాత లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు కదండి. అప్పుడు మీ పేరు లేకపోతే ఒకటే రీజన్ అయ్యి ఉంటుందండి. మీరు ఇంతకుముందు ఏదైనా బెనిఫిట్ అయినా పొందుకొని ఉండాలి గవర్నమెంట్ నుంచి, లేదంటే రేషన్ కార్డు లేకుండా అయి ఉన్న ఉండాలండి. ఈ రెండు ఉండి కూడా పేరు రాలేదు అంటే నెక్స్ట్ లిస్ట్లో మీ పేరు వస్తుందండి. అంటే సెకండ్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తారు కదా. ఇది ఫస్ట్ విడత అండి, రెండో విడత కూడా ఉంటుంది కాబట్టి రెండో విడతలో మీ పేరు అయితే కంపల్సరీ వస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనౌన్స్ చేశారు. ఆయన మాట్లాడిన వీడియో కూడా నిన్న నేను పెట్టాను కదండి, మీరు చూశారు కదా. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆయన వెల్లడించారు. ఒకవేళ అర్హత ఉండి ఈ లిస్టులో పేర్లు రాకపోతే కనుక మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ట్రిప్పులో, రెండో ట్రిప్పులో మీ పేర్లు అయితే వస్తాయి. సో నేను చెప్పిన విధంగా మీరు చేస్తే కనుక మీ ఇంటి సర్వే కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఒకవేళ మేము ప్రజాపాలనలో మేము ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్నాము, అప్పటికే మాకు రేషన్ కార్డు లేదు కాబట్టి మాకు ఇల్లు వస్తుందా అని చాలామంది అయితే అడిగారండి.
నెక్స్ట్ ఇరవై ఆరో తారీఖు అంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు రేషన్ కార్డులు అయితే రిలీజ్ చేస్తున్నారు కదా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక లిస్టు రిలీజ్ చేస్తారండి, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన లిస్టు. ఆ లిస్టులో మీకు పేరు రావచ్చు. ఎందుకంటే ముందుగా రేషన్ కార్డులు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి లేని వాళ్ళందరికీ ఆ రేషన్ కార్డులు రిలీజ్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ లిస్ట్లో మీ పేరు అయితే కంపల్సరీ వస్తుంది. అప్పటికే మీకు రేషన్ కార్డు వచ్చి ఉంటుంది కాబట్టి. సో మీరైతే త్వరపడండి ఇందిరమ్మ ఇళ్ళ సర్వేకి పదో తారీఖుతోటే లాస్టు. ఇంకా మీకు ఎవరికైనా సర్వే కాకపోతే నేను చెప్పిన విధంగా చేయండి, తప్పకుండా మీ సర్వే కంప్లీట్ అవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా సర్వే కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి, దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.